ఇక్కడ చూడు, ఆర్జీ
సార్ ఒక 5 మినిట్స్లో చేస్తా సార్.
ఆర్జీ రెడ్డి
వాయిస్ ఏమో క్లారిటీ లేదు.
చూడు, ఆయనడే
ఇల్లు
ఇక్కడ పట్టుకో, ఇక్కడ చూడండి, ఇవే దండ మీకు.
ఈ దేకు ఇల్లు.
ఇక్కడ చూడు, ఇటు చూడు.
అయిన ఎంఈఓ గారికి, వెలుగు బృందం నుంచి వచ్చిన ఏపీఎం గారికి, సచివాలయ సిబ్బందికి, పంచాయతీ కార్యదర్శులకు ఆత్మకంగా చేపట్టింది ప్రభుత్వం, ఎటువంటి అభివృద్ధికి దోహదపడింది, ఏ విధంగా డెవలప్మెంట్ అన్నది జరిగింది, దీని గురించి ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 ఇవ్వడం ఒకటైతే, మొదటి నెల ఒక్కొక్కరికి 7000 రూపాయల చొప్పున ఒకే రోజు 60 లోపే సచివాలయ సిబ్బంది ద్వారా 8000 మంది బెనిఫిషరీస్ కి, to be very precise 8413 members కి. So I would like to thank all the secretariat staff who have put in lot of efforts to make this possible. Thank you.
Okay మా, రైట్ రాండి.
అనే కార్యక్రమంలో భాగంగా పులివెందుల నియోజకవర్గం వేంపల్లి మండలం నందిపల్లి గ్రామానికి ముఖ్య అతిథిగా నేను రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం పులివెందుల నియోజకవర్గంలో 20వ తేదీ స్టార్ట్ చేశాం.
ఆడ తక్కువ ఉంటే పర్లేదా? ఎట్లా
ఈరోజు 5వ రోజు.
ఎవరు నిర్ధారించారు?
దాదాపు 5 మండలాలు పూర్తి చేశాం. ఇంకా 2 మండలాలు ఉన్నాయి. రేపు ఎల్లుండి కూడా పూర్తి అవుతుంది. ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. గత ముఖ్యమంత్రి ఇక్కడే పులివెందుల నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేగా మరి మినిస్టర్ అయినాడు, ముఖ్యమంత్రి అయినాడు, వాళ్ళ నాన్న కూడా ముఖ్యమంత్రి అయినాడు. ఈ నందిపల్లి గ్రామంలో ఒకసారి చూస్తే సర్పంచ్, వార్డు మెంబర్లతో సహా అందరూ కూడా వైఎస్ఆర్సీపీకి చెందిన వాళ్ళే. మరి ఈరోజు సర్పంచ్ సులోచన గారు వచ్చారు. కనీసం లైట్ వేయడానికి కూడా డబ్బులు లేవని చెప్తున్నారు, అప్పుల పాలయమని చెప్తున్నారు, డ్రైనేజ్ లేదు. అంటే ఒక గ్రామంలో ఈ పరిస్థితి ఉంటే గత 5 సంవత్సరాలుగా మరి ఇక్కడ ప్రాతినిధ్యం వహించినటువంటి ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిపించారు మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారిని. దాదాపు రాష్ట్రమంతా 164 సీట్లతో ఎన్డీఏ కూటమి వస్తే పులివెందుల్లో మరి ఆయన గెలిపించి గౌరవిస్తే నందిపల్లి గ్రామంలో కనీసం పంచాయతీకి సంబంధించినటువంటి నిధులు కూడా మంజూరు చేయలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి. ఈ విధంగా ఈ 5 రోజుల నుంచి నేను పులివెందుల్లో పర్యటన చూసినప్పుడు అన్ని ఘోరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రజల్లో రియాక్షన్ ఉంది, బాధపడుతున్నారు, ఇన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ 100 రోజుల్లో గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన 14 లక్షల అప్పును అధిగమించి, మీ అందరికీ తెలుసు ఉద్యోగస్తులు నెలల నెల గత ప్రభుత్వం ఇవ్వలేదు.
ఈ ప్రభుత్వం ఖచ్చితంగా నెల నెల ఉద్యోగస్తులందరూ కూడా జీతాలు ఇచ్చి వాళ్ళు గౌరవించడం మీరందరూ చూస్తున్నారు. అదేవిధంగా నిరుద్యోగులు 5 ఏళ్లుగా ఆశ పెట్టాడు పాదయాత్రలో, ఎవరు కూడా ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. కేవలం తన కార్యకర్తలకు వాలంటీర్ల పేరు మీద 5 లక్షల ఉద్యోగాలు ఇచ్చి అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు ప్రభుత్వ ఖజానాన్ని, ప్రభుత్వ ప్రజలు ఇచ్చినటువంటి ఏదైతే పన్నుల రూపాయలు చెల్లించినటువంటి నిధి ద్వారా తన వాలంటీర్లు బాగు చేశాడు తప్ప ఒక ఉద్యోగం కూడా భర్తీ చేయలేదు. దాన్ని అధిగమించి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు 16,437 మెగా డిఎస్సి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ చేసిన విషయం మీ అందరికీ తెలుసు. అదేవిధంగా అన్నమో రామచంద్రాన్ని అలమటిస్తున్నటువంటి రాయలసీమ వాసులకు 5 రూపాయలు అన్నం పెడితే, అన్న క్యాంటీన్లు పెడితే గత ముఖ్యమంత్రి రద్దు చేశాడు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పునరుద్ధరించారు. దాదాపు 175 నియోజకవర్గాల అన్న క్యాంటీన్ కూడా మొదలుపెట్టాం. ఈ రకంగా ఏదైతే గత ప్రభుత్వం ప్రజలను విస్మరించిందో, ఏదైతే మభ్యపెట్టిందో, మోసం చేసేదో వాటన్నిటిని అధిగమిస్తూ కేవలం 100 రోజులు ఎన్ని చేసి చూపించాం. భవిష్యత్తులో ప్రజల మద్దతు అన్నీ కూడా ఏదైతే సూపర్ 6 ఉందో, ఏదైతే ఎన్డీఏ కూటమి హామీలు ఇచ్చినాయో అవన్నీ కూడా నెరవేరుస్తాం. ఖచ్చితంగా పులివెందుల ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఆయన ఏం చేయలేదు, మీరు గౌరవించారు. కనీసం 2029లో తెలుగుదేశం పార్టీని ఆదరించమని మీ తరఫు.
కోసం పనిచేసే ప్రభుత్వాన్ని అర్థం చేసుకొని ఆశీర్వదించమని చెప్పి ఒక మంచి ప్రభుత్వాన్ని నిర్వహిస్తున్న చంద్రబాబు నాయుడు గారు, ఆయన నాయకత్వంలో నడుస్తున్న కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు అర్థం చేసుకొని ఆశీర్వదించాల్సిందిగా ఈ సభలు పెట్టాము. ఎన్నికల్లో ఏదైతే హామీలు చెప్పామో ప్రతి హామీ తూచా తప్పకుండా ఒక క్రమ పద్ధతిలో ఆర్థిక పరిస్థితులను అర్థం చేసుకొని అమలు చేస్తున్న ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. గత ప్రభుత్వం అవినీతి, అక్రమాలు ప్రశ్నించేవాడిని గొంతు నొక్కి కేసులు పెట్టి జైల్లో పెట్టి అరాచకం చేసి ఈరోజు ప్రజల నుంచి కొట్టించుకున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఎన్నికల్లో ఏ హామీ చెప్పినా ఏ హామీ కూడా సంపూర్ణంగా అమలు చేయకుండా ఒక్క ఛాన్స్ అని చెప్పి అబద్ధాలతో అధికారం లేకొచ్చి గద్దెని కూర్చొని 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సొంతంగా బాగుపడ్డారు తప్ప ప్రజల జీవన ప్రమాణాలు అయితే పూర్తిగా దిగజారిపోయినాయి. అందుకే విజన్ 2047ను దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడాలా, విజన్ 2047కు 15 లక్షల తలసరి ఆదాయాన్ని కల్పించాలనే ఆలోచనలతోనే ఈ అభివృద్ధి కార్యక్రమాలు, ఈ సంక్షేమ కార్యక్రమాలు, సంపద సృష్టించే ఆలోచనలు చేస్తున్నాడు. ఈ ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వంగా ప్రజలు ఆశీర్వదించమని కోరుతున్నాం.
ఓకేనా?
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఈ 100 రోజుల్లో మనం ఏమేమి హామీలు నెరవేర్చాము, తర్వాత భవిష్యత్తులో ఇంకా ఏమేమి చెప్పిన హామీలు నెరవేరుస్తాము, అవన్నీ కూడా మీరే పల్లెల్లోకి పోయి ఆ గ్రామ ప్రజలతో మమేకమై అక్కడంతా మన పథకాలు చేసినటి తర్వాత చేయబోయేటి వివరించే కార్యక్రమంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం దానికి అటెండ్గా ఈరోజు వేంపల్లి మండలంలో నందిపల్లి గ్రామానికి రావడం జరిగింది. సరే.